Praise the Lord. ఈ ఉదయకాలము మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము ఒక చక్కటి కృపావార్త, దేవుడు మనకిచ్చినటువంటి విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుందాం. అనుదినం కూడా మనము ఉదయకాలంలో వాక్యమును ధ్యానించుకుంటూ ఉన్నాం కదా. మరి ఉదయమున దేవుని వాక్యమును ధ్యానించడం ఎంతో ఉత్తమమైన విషయం. దేవుడు మనల్ని ఎంతగా కాపాడతాడు అని అంటే, కీర్తనకారుడు యొక్క అద్భుతమైన విశ్వాసం ఎలాంటిదంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని కీర్తనకారుడు దావీదు చెప్తూ 34వ కీర్తనలో దేవుని యొక్క ప్రొవిజన్, దేవుని యొక్క ప్రొటెక్షన్, దేవుడు తనను ఏ విధంగా అన్ని సమయాలలో అన్ని విధాలుగా కాపాడుతాడు అన్న విషయాన్ని రాస్తూ ఉన్నాడు. దేవుడు తనకు కలిగిన భయములన్నిట్లో నుండి విడిపిస్తాడని, ఎవరైతే ఆయన పైన విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు మొరపెడితే వారి యొక్క శ్రమలన్నిట్లో నుండి రక్షిస్తాడని, వారి చుట్టూ భయభక్తులు గల వారి చుట్టూ దేవుని దూత కావలి ఉండి వారిని రక్షిస్తాడని చెప్తూ ఉన్నాడు. అయితే 18వ వచనంలో ఒక మాట ఉంటుంది, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నిజమే కదా, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే అంత బాగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, వాళ్ళని మాత్రమే దేవుడు కాపాడుతూ ఉంటాడు, వాళ్ళని మాత్రమే రక్షిస్తూ ఉంటాడని కాదు. విశ్వాసం లేదు, ఏ మాత్రము హోప్స్ లేవు అన్న స్థితిలో ఉన్న వారిని కూడా ఆయన ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. విరిగిన హృదయం గలవారు, నలిగిన మనసు గలవారు అంటే ఎలా ఉంటారు? వారి యొక్క బాధ ఎలా ఉంటుంది? వారి యొక్క వేదన ఎలా ఉంటుంది? వారికి దేవుని పైన ఎంత మనసులో ఒక రకమైన భేదభావమే ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఉంటే నాకెందుకు ఇలా చేస్తాడు, దేవుడు ఉంటే నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు అని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. చాలాసార్లు అలాంటి పరిస్థితులలోనే, అంటే ఎవరైతే కఠినమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారో, దుఃఖకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారో, అలాంటి సమయంలోనే వారికి దేవుడు అంటే ఒక విముఖత ఏర్పడుతుంది. దేవుని పైన పూర్తిగా విశ్వాసం అనేది ఎవరికి కలుగుతుంది అంటే, పూర్తిగా దేవుని ఎరిగినటువంటి వారు, నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని పైన ఎల్లప్పుడూ ఆధారపడి ఉండేటువంటి వాళ్ళకైతే ఏ పరిస్థితిలోనైనా కూడా ఎంతో గొప్ప దైవభక్తులు, దైవ సేవకులు, వీరందరికీ ఒకవేళ వాళ్ళకి ఏదైనా అవసరము అంటే ఎంత కఠిన పరిస్థితులు ఉన్నా కూడా వాళ్ళైతే దేవుని పైన విశ్వాసం ఉంచుతారేమో. కానీ ఏ నిరీక్షణ లేదు, దేవుడంటే తెలీదు, తన పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయి. అలాంటి వాళ్ళు దేవుని పైన ఎలా విశ్వాసం ఉంచగలరు? దేవుని పైన ఎలా ఆధారపడగలరు? అయితే దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళను కూడా లేవనెత్తడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎలీనా నికోల్సన్ అనే ఒక అమ్మాయి, ఒక ఆమె తన చిన్ననాటి విషయాలను షేర్ చేసుకుంటూ పెట్టినటువంటి విషయాలను నేను షేర్ చేస్తున్నాను. మనము పెద్దవాళ్ళమైనప్పుడు, అంటే పెద్దవాళ్ళం అవుతూ ఉండగా ఏమాత్రము అవకాశాలు లేకుండా పేద స్థితిలో బీదరికంలో ఉన్నప్పుడు మనకి ఎలా ఉంటుందంటే, ఇంతే నా బ్రతికింతే, నేను ఇంతే, నా జీవితం ఇంతే, నా పరిస్థితులు ఇవే, నేను ఇలాగే ఉండాలి. కాబట్టి ఆ ఉన్న దాంట్లో సంతోషంగా ఉండేవాళ్ళు కొంతమంది అయితే, ఉన్న వాటిని అంటే లేమిలో చాలా దిగులు పడుతూ, వేదన పడుతూ, కృంగిపోతూ ఉండేవాళ్ళు కొంతమంది. అయితే దేవుడు చాలా అంటే నమ్మలేని స్థితిలో, అంటే అసాధ్యమైన రీతిలో దేవుడు దర్శించే విధానాన్ని ఆమె తన సొంత అనుభవాన్ని ఆమె చెప్తుంది. ఆమె చిన్నప్పుడంట ఎప్పుడు కూడా ఒక సంతోషకరమైన జీవితం మాకు కలుగుతుంది అని ఆమె ఎప్పుడూ ఆశించలేదంట. ఆమె ఎంతగా మరి కృంగిపోయిందంటే ఏమాత్రము ఆశ లేని హోప్లెస్గా జీవిస్తూ ఉన్న పరిస్థితి. ఆమె చిన్న ఒక సోవియట్ యూనియన్లో ఒక ప్రాంతంలో జన్మించినటువంటి పాప. అయితే ఆమె తల్లిదండ్రులు చాలా త్రాగుబోతులంట ఇద్దరు కూడా. వాళ్ళు ఎప్పుడు కూడా తాగి పిల్లల్ని, అంటే ఈ పాపకి ఒక అక్క, వీరు అక్క చెల్లెలు అనుకుంటా, ఇంకా వీరిద్దరిని కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తూ నిర్లక్ష్యం చూపిస్తూ ఉండేవారు. అయితే ఆ పిల్లలిద్దరు కూడా ఒక్కొక్కసారి ఆకలితో అలమటించిపోతూ ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు వీళ్ళ గురించి ఏమాత్రం పట్టించుకునే వాళ్ళు కాదు. తగిన ఆహారం తెచ్చిపెట్టాలని, వాళ్ళ పట్ల శ్రద్ధ చూపించాలని వారికి అసలు ఏమీ ఉండేది కాదు. ఎందుకంటే ఎవరైనా అంతే కదా, అడిక్షన్లో ఉంటే వాళ్ళకి ఇంకేమీ అర్థం కాదు, ఏమీ ఆలోచించరు, వాళ్ళ పిల్లల గురించి కూడా ఆలోచించరు, వాళ్ళ ఆప్తులను గురించి ఆలోచించరు, కుటుంబ సభ్యులను గురించి ఆలోచించరు. వాళ్ళకు వాళ్ళ అడిక్షన్ అంటే తాగుడైతే తాగుడు, డ్రగ్స్ అయితే డ్రగ్స్, లేకపోతే ఏ దాంట్లో ఉంటే ఇంకా అందులోనే లీనమైపోతారు తప్ప చుట్టుపక్కల పరిస్థితులను కూడా గ్రహించలేని స్థితిలో వారు ఉంటారు. అలాగే ఉన్నారు. వారికి కూడా పెద్ద సంపాదన లేదు, కష్టపడి పనిచేసేవాళ్ళు కాదు, ఒక మంచి కుటుంబ జీవితం లేదు.
ఆ చిన్న పాప ఎప్పుడు, ఈ ఎలీనా అనే పాప ఎప్పుడు అనుకునేదట, పింక్ కలర్ అంటే తనకి ఇష్టం, మంచి డాల్స్, టాయ్స్, సాఫ్ట్ టాయ్స్ ఇలాంటివంటే చాలా ఇష్టం. కానీ అంటే ఎవరైనా పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూస్తారు కదా, అప్పుడు అమ్మాయి ఎంతగానో నాకు అలా ఉంటే బాగుండేది, నేను అలా ఆడుకుంటూ ఉంటే బాగుండేది అనే ఒక ఫీలింగ్ ఆమెకు కలుగుతూ ఉండేదట. కానీ ఆకలే తీరడం లేదు, ఇంకా వేరే ఏం తీరుతాయి. వాళ్ళు చాలా దుఃఖంతో, బాధతో, వేదనతో జీవిస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి తినటానికి తిండి లేక చుట్టుపక్కల ఉన్న చెట్ల ఆకులను కూడా తెంపుకొని తిన్నటువంటి రోజులు వాళ్ళకు ఉన్నాయంట. అయితే ఆ అమ్మాయికి 8 సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ ఆ తల్లిదండ్రులు ఏదో దొంగతనంలో పట్టుబడి వారు జైలు పాలయ్యారు. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరు లేని స్థితిలో ఆ ఇద్దరు చిన్న బిడ్డలను కూడా గవర్నమెంట్ వారు ఒక ఆర్ఫనేజ్లో చేర్చడం జరిగింది. ఆర్ఫనేజ్లో తను, తన చెల్లెలు ఇద్దరు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకు కొంత నెమ్మది కలిగింది. ఎందుకంటే కనీసం ఇక్కడ ఆహారం దొరుకుతుంది. పూటకు ఒకసారి, దాదాపు రోజుకు 3 పూటలు వారికి ఆహారం దొరుకుతుంది. అది వాళ్ళకు ఒక రిలీఫ్. ఎందుకంటే ఇన్ని రోజులు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. వేరే విషయాల గురించి పట్టించుకోకపోయినా కనీసము ఆకలి తీరుతూ ఉంది. ఒక సంతోషం, ఒక నెమ్మది వారికి కలిగింది. చాలా అక్కడ ఉన్నటువంటి ఆర్ఫనేజ్ని చూసుకునేటువంటి వారు వీరికి ఒక మంచి జీవితాన్నే ఇవ్వాలని అనుకుని వాళ్ళ గురించి ఎంతో శ్రద్ధగా ఉంటూ ఉండేవాళ్ళు. స్కూల్కు పంపించారు. అదేవిధంగా తన చెల్లెల్ని కూడా వాళ్ళు బాగా చూసుకుంటూ ఉన్నారు. ఏ విధంగా అయితే తన ఇంట్లో, వారి ఇంట్లో వాళ్ళకి ఎంత బాధాకరమైన పరిస్థితులు, ఆహారం అడిగినప్పుడు ఆ తల్లిదండ్రులు కొట్టేవారు. ఆహారం అడిగినప్పుడు లేదా ఏదైనా అడిగినప్పుడు ఆ తల్లిదండ్రులు వాళ్ళని బాగా అంటే ఒకలాగా నెగ్లెక్ట్ చేస్తూ వాళ్ళని ఏమాత్రం ఆదరించే వాళ్ళు కాదు. చాలా బాధపడే వాళ్ళు అన్నమాట. ఆ చిన్నపిల్లలు ఎంతో దిగులు పడుతూ నిరాశతో కృంగిన స్థితిలో దుఃఖంతో ఏడుపుతో ఉండేటువంటి వారికి ఈ ప్రదేశము కొంత నెమ్మదైతే వారికి అనుగ్రహించింది. వారికి అయితే అప్పటికి కూడా వాళ్ళకు ఆశ అంటే అంత కొంత మట్టుకు రిలీఫ్, కానీ పూర్తిగా నిరీక్షణ అనేది వారికి లేదు. వాళ్లకు ఒక మంచి స్థితి మాకు కలుగుతుంది అన్న ఆశ వాళ్ళకు లేదు. ఒక మంచి స్థితిలో మేము జీవిస్తాము, ఇదిగో అనేక మంది తల్లిదండ్రులతో కలిసి ఎంతో సంతోషంగా ఉన్నారు కదా, అలాంటి జీవితం మాకుంటుందనే ఆశ వారికి లేదు. అయితే అంత నిరీక్షణ లేని ఆ పరిస్థితులలో కూడా వాళ్లకు దేవుడు ఒక అనుకోని రీతిగా ఆ పాపకి ఒక గిఫ్ట్ అనుగ్రహించాడంట. ఒక గిఫ్ట్ వచ్చింది ఆ అమ్మాయికి ఒక దినం. ఆ గిఫ్ట్ ఏంటంటే ఒక గిఫ్ట్ బాక్స్, చక్కటి కలర్ఫుల్ పేపర్తో ర్యాప్ చేయబడినటువంటి గిఫ్ట్ బాక్స్ వచ్చింది. ఆ అమ్మాయికి కలో నిజమో అర్థం కాలేదు. అది ఓపెన్ చేయాలన్నా కూడా ఆ అమ్మాయికి భయం వేసింది. ఎందుకంటే ఏమో అందులో ఏముంటుందో తెలియదు, నాకు సంతోషం కలిగిస్తుందో లేదో నాకు తెలియదు అని చాలా భయంతో దాన్ని నెమ్మదిగా ఎలాగో ఓపెన్ చేసింది. అయితే ఆమెకు ఒక ఎంత ఆనందం కలిగిందంటే ఒక చక్కటి బొమ్మ, పింక్ కలర్ బొమ్మ అక్కడ ఉంది. ఆమెకి ఎంత ఇష్టమైనటువంటి కలర్, ఎంతో ఇష్టమైనటువంటి డాల్. అది తాను ఎప్పుడు ఊహించను కూడా లేదు, ఎప్పుడు ఆ కలలో కూడా అనుకోలేదు. ఆ చిన్న పాప ఆ నిరీక్షణలో ఆ అంత గొప్ప అద్భుతమైన బొమ్మను ఒక గిఫ్ట్గా పొందుకోవడం అన్నది ఆమెకు అస్సలు ఊహించలేదన్నమాట. ఎంత అద్భుతమో! ఆ అమ్మాయి ఆనందానికి అవధులు లేకపోయినాయి. అయితే ఆ బాక్సులో ఇంకా పింక్ కలర్లో ఉండే కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా చాలా తనను ప్రభావితం చేసినటువంటి మరొక విషయం ఏంటంటే ఒక అందమైన పుస్తకం. అందులో కలర్ఫుల్గా ఉన్నటువంటి ఆ పుస్తకంలో యేసయ్య గురించి రాయబడినటువంటి విషయాలు, యేసయ్య తనను ప్రేమిస్తున్నాడని రాయబడినటువంటి విషయాలు, ఎలాగ దేవుడు తనను ప్రేమిస్తున్నాడో అన్న మాటలు అందులో ఉన్నాయి. అప్పటికే తను స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఆ పుస్తకం చదివినప్పుడు అమ్మాయికి చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఇలా నన్ను ప్రేమించే వాడు ఒకడున్నాడు, దేవుడు నాకు ఇలాంటి యేసయ్య అనే దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను ఇంత చక్కగా ప్రేమిస్తున్నాడా, నేను ఎప్పుడూ వినలేదే ఇలాంటి ప్రేమను గురించి, నేను ఎప్పుడు వినలేదు, ఇలాంటి ప్రేమించే ఒక తండ్రి గురించి నేను ఎప్పుడు వినలేదు, అసలు ఇదంతా ఒక కలన, ఇదంతా ఒక ఫెయిరీ టేల్ అని అనుకున్నదట అమ్మాయి. అయితే నిజంగా నిన్ను సృష్టించినటువంటి దేవుడు నిన్ను గురించి ఎప్పుడు మర్చిపోడు. ఆయన నీ కొరకు తన ప్రణాళికను నెరవేర్చడానికి తనకున్నటువంటి మార్గములలో తనకున్నటువంటి కాలము ఒకటి నిర్ణయింపబడి ఉంటుంది. ఆ కాలంలో తగిన కాలంలో తగిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తే దేవుడు అని ఆ తర్వాత ఆమెకు అర్థమైంది. ఇంకొకటి ఆమెకు అర్థమైంది ఏంటంటే, ఈ దేవుడు ఎవరు, నా గురించి చనిపోయాడంట, నా కొరకు, నాలాంటి అమ్మాయి కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన చనిపోయాడా, ఎంత ఆశ్చర్యము అని ఆ అమ్మాయి చాలా ఆశ్చర్యపోయిందంట. అయితే ఈ విషయాలని చదువుకుంటూ ఆమె ఎంతో నెమ్మదిని పొందుకునింది, ఎంతో సంతోషాన్ని పొందుకునింది, ఆనందాన్ని పొందుకునింది.
నన్ను కన్నా నా తల్లిదండ్రులు నన్ను వదిలిపెట్టి, అంటే నా గురించి ఏమీ పట్టించుకోకుండా, మా ఫీలింగ్స్ని పట్టించుకోకుండా, మా ఆకలిని పట్టించుకోలేదు, మా అవసరతలను పట్టించుకోలేనటువంటి తల్లిదండ్రులు వాళ్ళైతే జైలుకు వెళ్ళారు. కానీ ఈ దేవుడు నా కోసము చనిపోయాడా, ఎంత ఆశ్చర్యం అని అనుకుని నమ్మలేని స్థితి. కానీ ఇది నమ్మదగిన స్టోరీగానే ఉన్నది అనుకుని ఆ పుస్తకము, ఆ చిన్న బుక్లెట్లు చదువుకుంటూ, పదే పదే చదువుకుంటూ ఆ సమయంలో ఆ అమ్మాయి ప్రార్థన చేయడం ప్రారంభించింది. తనకు తెలిసి తెలియని, వచ్చి రాని ఆ భాషలోనే, ఆ మాటల్లోనే వచ్చి రాని ప్రార్థన చేస్తూ ఉండేది. ఏమనంటే, ఒక సంతోషకరమైన, ప్రేమించే ఒక కుటుంబాన్ని ఇవ్వమని ఆ అమ్మాయి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయికి 12 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఒక క్రైస్తవ కుటుంబము వారిని దత్తత తీసుకోవడం జరిగింది. ఆ క్రైస్తవ కుటుంబంలోనికి ఇద్దరినీ కూడా, అక్కని చెల్లిని ఇద్దరినీ తీసుకున్నారంట ఆ తల్లిదండ్రులు. ఎంత మంచివాళ్ళు కదా. వాళ్ళు ఆ పిల్లలను ఇద్దరిని తీసుకువెళ్ళి ఒక సంతోషకరమైన జీవితం వారికి ఇస్తున్నారు. అయితే దేవుడు ఒక మంచి తండ్రి, మరి వీళ్ళు కూడా అలాగే ఉండాలని ఆమె కోరుకునింది. కానీ ఎంతో భయం వేసేదంట. ఎందుకంటే మేము అన్వాంటెడ్ ఏమో, ఒకవేళ ఏదో జాలిపడి దయతలిచి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారేమో, మేమేమన్నా తప్పులు చేస్తే, మేమేమన్నా అల్లరి చేస్తే ఇక్కడి నుంచి మమ్మల్ని పంపేస్తారేమో, మమ్మల్ని తరిమేస్తారేమో అని ఒక రకమైన భయము ఉండేదంట ఈ పాపకి. అయితే వాళ్ళ పేరెంట్స్ అన్నారంట, చూడు, దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, కాబట్టి మేము కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాం. మీరు మా పిల్లలే, మేము మిమ్మల్ని మా పిల్లలుగానే భావిస్తున్నాం. మేము మిమ్మల్ని మా ఇంటికి తీసుకొచ్చామంటే మిమ్మల్ని ప్రేమగా మా పిల్లల్లాగా చూసుకోవడానికే, మిమ్మల్ని వదిలిపెట్టడానికి కాదు. అయితే మీరు ఫ్రీగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి, మీరు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండండి, ఎలా అల్లరి చేయాలనుకుంటే అలా అల్లరి చేయండి. ఎప్పుడు కూడా మీరు ఆ విధంగా కుంచుకొని పోవద్దు, కృంగిపోయినట్లుగా ఉండొద్దు, మీ ముఖాలలో సంతోషం కనబడనివ్వండి అని వారు ఎంతగానో చెప్పేవాళ్ళంట. ఎందుకంటే వీళ్ళు కుంచుకుపోయినట్లుగా ఉండేవాళ్ళు, కృంగిపోయిన రీతిగా వాళ్ళు జీవిస్తూ ఉండేవాళ్ళు. అలా ఉండొద్దని వీళ్ళు ఎంతగానో తల్లిదండ్రులు వాళ్ళకి భరోసా ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు ఈ పిల్లలు భాష వేరే, అంటే వీళ్ళు వేరే ఎక్కడో నుంచో ఏ ప్రాంతమో కదా, ఆ ప్రాంతంలో వాళ్ళ భాషలో I love you అంటే ఏమని అంటారో నేర్చుకుని వాళ్ళు కూడా ఆ పిల్లలతో అలాగే చెప్పేవాళ్ళంట, I love you అని, God loves you, Jesus loves you అని చెప్పేవాళ్ళంట. క్రైస్తవ కుటుంబం కనుక ఒక మంచి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వారుగా ఉండి వాళ్ళను, ఆ పిల్లలను ఒక మంచి క్రైస్తవ విలువలతో వాళ్ళు పెంచారనమాట. ఆ విధంగా పెరిగినటువంటి వారు ఇప్పుడు పెద్దవాళ్ళే.
ఆ పిల్లలిద్దరూ కూడా ఆడపిల్లలు. వారు ఇతరులను లేవనెత్తడానికి, అంటే ప్రోత్సహించడానికి, కృంగిన స్థితిలో విరిగిన హృదయం గల వారితో మాట్లాడి వాళ్ళను లేవనెత్తడానికి దేవుని పరిచర్యలో వాళ్ళు ఉంటూ ఉన్నారన్నమాట. అంటే ఒక దినము ఎంతో సిగ్గుపడేటువంటి స్థితిలో ఉండేవాళ్ళు నెమ్మదిగా వాళ్ళు సంతోషకరమైన జీవితాన్ని జీవించడానికి, వాళ్ళు తమను పెంచుతున్నటువంటి ఆ తల్లిదండ్రులు తమ తల్లిదండ్రులే అన్నంత రీతిగా వాళ్ళను ప్రేమించడం నేర్చుకొని వాళ్ళతో చక్కగా నడుచుకోవడం, మంచి జీవితము జీవించడం వారు నేర్చుకున్నారు. ఆ పరిస్థితి కల్పించిన దేవునికి వాళ్ళు కృతజ్ఞులై ఉన్నారు. వాళ్ళు ఇంకా ఆ తర్వాత ఎప్పుడు కూడా మేము అన్వాంటెడ్ అన్న ఫీలింగ్ వాళ్ళకి రాలేదు. మేము విరిగిన పరిస్థితిలో ఉన్నాము అన్న ఫీలింగ్ వారికి రాలేదు. అంధకారము చుట్టూ అంధకారం అలుముకున్న పరిస్థితిలో, దిక్కుతోచని పరిస్థితులలో, మార్గం తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళను కూడా ఆయన లేవనెత్తుతాడు. ఆయన మాకు దగ్గరగా ఉంటాడు, నాకు దగ్గరగా ఉంటాడు, నీకు దగ్గరగా ఉంటాడు. నీవు విరిగిన స్థితిలో ఉంటే నీకు దగ్గరగా ఆయన ఉంటాడు అన్న విషయము ఆ అమ్మాయి తెలుసుకునింది. ఆమె అర్థం చేసుకుని ఇతరులను లేవనెత్తడానికి ప్రయత్నిస్తూ ఉన్నది. దేవుని పరిచర్యలో ఉన్నది. ఆమె చెప్తుంది, తన జీవితాన్ని పూర్తిగా ఒక్కొక్కసారి తిరిగి అంతా జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క అడుగు జాడలు తన జీవితంలో ఎలా ఉన్నాయి, తను పుట్టిన దగ్గర నుంచి తన జీవితంలో దేవుని యొక్క ప్లాన్స్ ఎలా దేవుడు అమలు చేశాడు, ఆయన ప్రొవైడ్ చేస్తూ సమకూరుస్తూ నా జీవితాన్ని నలిగిన స్థితిలో నుంచి లేవనెత్తుతూ నా హృదయంలో ఉన్న ఆ కృంగిన ఆ బాధ వేదన అంతటిని కూడా లేవనెత్తడానికి, తిరిగి పునరుద్ధరించడానికి ఆయన ఎలా ప్రయత్నించాడు, నాకు ఆదరణనివ్వడానికి ఎలా ప్రయత్నించాడు, నాకు కావలసిన గిఫ్టులు ఇచ్చి నన్ను ఎలా సంతోషపరిచాడు. ఈ విధంగా ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని నేను ఎప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటాను అని ఆమె చెప్తుంది. దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం ఎడతెగక ప్రార్థన చేయాలి. అదే ఆమె నేర్చుకునింది, ఇతరులకు కూడా తెలియజెప్తుంది. ఇలాంటి గొప్ప విషయాలను విన్నప్పుడు, ఇలాంటి ఒక మంచి సంగతులు విన్నప్పుడు మనం కూడా సంతోషంగా దేవునికి స్తుతులు చెల్లించాలి. ఒక్కల అంటే అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళు ఎంతమందిని దేవుడు అలా లేవనెత్తాడో, ఎంతమంది ఆ విధంగా పునరుద్ధరింపబడి దేవుని కొరకు పనిచేస్తున్నారో మనకు తెలియదు. ఎవరినైనా కదిలిస్తే వాళ్ళ స్టోరీ మనకు తెలుస్తుంది. మనము ఇవాళ మంచి స్థితిలో ఉండొచ్చు, కానీ పేద స్థితిలో, పేదరికంలో, దిక్కు తెలియని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆలోచిద్దాం. కష్టంలో ఉన్న వాళ్ళ గురించి ప్రార్థిద్దాం. తప్పక సహాయం చేయడానికి ప్రయత్నిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రభా పరిశుద్ధుడా, నీ ప్రేమ ఎంత గొప్పది తండ్రి. అది ఒక ఫెయిరీ టేల్ కంటే కూడా చాలా అద్భుతమైనది. నీ ప్రేమను మేము వర్ణించలేము తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్న దేవా, నీకు వందనములు. ఈ విధంగా తండ్రి, ఏ పరిస్థితిలో ఉన్న వారికైనా మీరు తోడుగా ఉంటున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఎల్లప్పుడూ మీరు మాకు సమకూర్చి సమస్తము అనుగ్రహించే దేవుడు ప్రభా. తండ్రి, నీవు మా కాపరిగా ఉంటే మాకు లేమి కలగదు. ఆ విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ మేము ఎల్లప్పుడూ నీకు స్తుతులు చెల్లించే విధంగా మా జీవితాలను మీరు కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ యొక్క నెమ్మదిని, ఎవర్లాస్టింగ్ నెమ్మది ప్రభా, శాశ్వతమైన ఆదరణ, శాశ్వతమైన ప్రేమను మేము, నేను, ప్రతి ఒక్కరు కూడా పొందుకునేలాగా సహాయం చేయమని, ప్రతి పరిస్థితిలో నిన్ను నమ్మడానికి మాకు కృప దయచేయమని నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్.